చెప్పండి. స్పష్టంగా చెప్పాడు రెండవ వచనంలో కూడా, నీవు ధర్మము చేయనప్పుడు, మత్తయి ఆరు రెండులో నీవు ధర్మము చేయనప్పుడు, చూడండి ఏం చెప్పాడు ఇక్కడ, నీవు ధర్మము చేయనప్పుడు మనుష్యుల వలన ఘనత నొందవలనని వేషధారులు సమాజ మందిరములలోను వీధులలోను చేయలాగా నీవు ముందర బూర ఊదించుకొని ఊదించవద్దు, వారు తమ ఫలం పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెబుతున్నాను. వారు ఫలం పొంది ఉన్నారు. ఏ ఫలం అది? శాపము అనే ఫలము, దీవెన కాదు, శాపము అనే ఫలం. చూడండి, అలాంటి వద్దు. స్పష్టంగా చెప్పాడు మూడవ వచనంలో, నీవు ధర్మము చేయనప్పుడు నీ ధర్మము రహస్యంగా ఉండాలి. నీవు ధర్మము చేస్తున్నావు, ఆ ధర్మము రహస్యంగా ఉండాలి. రహస్యంగా ఉండే నిమిత్తము నీ కుడి చెయ్యి చేయనది ఎడమ చేతి కూడా తెలియకుండా వలెను. అంత రహస్యంగా ఉండాలని ప్రభు చెప్తున్నాడు. రహస్యము దేవుడు చెప్తే నువ్వు రహస్యంగా ఉంచాల్సిందే. నేను బహిరంగ పరుస్తాను, పది మంది చూసి ప్రేరేపించబడాలి, నన్ను చూసి పది మంది దేవుని తెలుదా ప్రేరేపించబడేది. నీ దేవుడికి తెలుదా? దేవుని తెలిస్తే దేవుడు రాపించడం వాక్యములో. మీరు ధర్మం చేయనప్పుడు పది మంది తెలిసేలా ఇవ్వండి, ఎందుకంటే మీరు చేసింది పది మంది చూసి వాళ్ళు కూడా ఇస్తారు, ప్రేరేపించబడతారు. మిగతా వాళ్ళు ప్రేరేపించబడడానికి మీరు ధర్మము చేసేది కనబడేలా ఇవ్వండి అని చెప్తాడు. అలా చేయలేదు దేవుడు. దేవుడు చెప్పలేదు అలా. చెప్పాడా? అలా ఉంటే చెప్తాడు. దేవుని కన్నా జ్ఞానమా నీకు? దేవుని కన్నా తెలివా? చెప్పండి. కలపద్దు వాక్యాలని, తీసేయద్దు. దేవుడు చెప్పింది నువ్వు చేయాలి. ధర్మము రహస్యంగా ఉండాలి, రహస్యంగా ఉండాలి. నువ్వు సహాయం చేసేది రహస్యంగా ఉండాలి, రహస్యంగా ఉండాలి. నీవు వస్త్రాలు ఇచ్చేది రహస్యంగా రహస్యంగా ఉండాలి. నువ్వు మేలు చేస్తున్నావు, ఆ మేలు చేసి రహస్యంగా ఉండాలంటే రహస్యంగా ఉండాల్సిందే. నువ్వు పది మందికి ఆహారం పెడుతున్నావు, అది రహస్యంగా ఉండాలి పేదలకి. దేవుడు చెప్పింది నువ్వు చేయాలంతే. లేదు నేను ఇచ్చేది నేను చేసేది అందరూ చూసి ప్రేరేపించబడాలని చేస్తున్నా అంటే దేవునికి ఏమైనా తెలుదా? ఆ జ్ఞానము దేవునికి లేదా? ఆ తెలివి దేవునికి లేదా? దేవుడిని పిచ్చోడా? దేవుడు వెర్రివాడు కాదు, వెక్కిరింపబడడు. మోసపోకుడి. మనుషుడు ఏది విత్తునో ఆ పంటనే కోస్తాడు. జాగ్రత్త. దేవుడు చెప్పింది చేయాలి. స్పష్టంగా చెప్పాడు మత్తయి ఆరు ఒకటిలో, మనుష్యులకు కనబడవలనని మీ నీతి కార్యాలు చేయకుండా అన్నాడు. కానీ చెయ్యండి అని చెప్పలేదు, చెయ్యండి అని చెప్పలేదు, చేయకండి అంటున్నాడు. చేయకుండా జాగ్రత్త పడుడి. జాగ్రత్త, ఎందుకంటే తెలిస్తే ప్రమాదం, తెలిస్తే ప్రమాదం. మనం కలుపుతున్నాం దానికి మరలా చూడాలని, అందరూ ప్రేరేపించబడాలని. ప్రేరేపించబడుట దేవునికి తెల్దా? ప్రేరేపించబడేది దేవుని తెల్దా? ఆ మాట దేవుని తెలిస్తే దేవుని దేవుని తెలియదు నీకు తెలుసా?
దేవుడు చెప్పడా? అలా ఉంటే పది మంది ప్రేరేపించబడాలని, దేవునికి నిన్ను చూసి ప్రేరేపించబడాలని కాదు, వాక్యాన్ని చూసి ప్రేరేపించబడాలి, యేసయ్య జీవితాన్ని చూసి ప్రేరేపించబడాలి, నీ జీవితాన్ని చూసి కాదు. నువ్వు దేనికి పనికిరావు, మనం దేనికి పనికిరాని వారం, యోగ్యత లేని వారం, అర్హులము కాదు. నిన్ను చూసి కదా ప్రేరేపించబడాల్సింది, వాక్యాన్ని చూసి ప్రేరేపించబడాలి, యేసయ్య జీవితాన్ని చూసి ప్రేరేపించబడాలి, కానీ నిన్ను చూసి కాదు. దయచేసి ఎవ్వరు కూడా ఇలాంటి మనస్సు కలిగి ఉండకండి. విశ్వాసి కానీ సేవకుడు కానీ ఇలాంటి మనస్సు ఉండకూడదు. అర్థమైందా? ఇదని మనం నేర్చుకున్నాం. ఏమిటది? మత్తయి ఆరు ఆరు, మార్కు ఒకటి ముప్పై ఐదు, మత్తయి పద్నాలుగు ఇరవై రెండు. రహస్యమందు ప్రార్థన చేశాడు. యేసయ్య ప్రార్థన జీవితాన్ని మనం నేర్చుకుంటున్నాం. యేసయ్య ప్రార్థన జీవితాన్ని ఆయన రహస్యంగా ప్రార్థన చేశాడు. నీ కూడా చెప్పాడు, నీ ప్రార్థన కూడా రహస్యంగా ఉండాలి. కాబట్టి రహస్యంగా ప్రార్థన చేయండి, రహస్యంగానే పెట్టాలి, అది ఎక్కడ బహిరంగ పరచకూడదు. రహస్యంగా ప్రార్థన చేయాలి, ఎక్కడెక్కడ నువ్వు చేసే ప్రార్థన చెప్పుకోకూడదు. అర్థమైందా? అప్పుడు నీకు ఏమిస్తాడు దేవుడు? ప్రతిఫలం ఇస్తాడు. ఆ ప్రతిఫలం కావాలని ఇప్పుడే మోకరించి ప్రార్థన చేయండి, మోకరించి ప్రార్థన చేయండి. ఎవరు మౌనముగా ఉండకూడదు. అవును తండ్రి, ఇక నుంచి నా ప్రార్థన రహస్యంగా ఉంటుంది. నేను చేసే రహస్య ప్రార్థన కూడా ఎవరికి చెప్పను తండ్రి, ఎవరికి చెప్పను, మీ రహస్యంగా ఉంచుతానని అని నోరు తెరిచి ప్రార్థన చేసుకోనండి.